Welcome to KNS news. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలంలోని గుడిపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మైదుకూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి శెట్టిపల్లి రఘురామిరెడ్డి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, వైసీపీ సమన్వయకర్త శెట్టిపల్లి నాగిరెడ్డిలు ఈ సందర్భంగా గత 5 సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ మీకు మీ కుటుంబానికి మేలు జరిగి ఉంటేనే మళ్ళీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి వైఆర్సీపీ ప్రభుత్వాన్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. జగనన్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు కొనసాగేందుకు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మైదుకూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయనున్న శెట్టిపల్లి రఘురామిరెడ్డి గారిని మరియు కడప ఎంపీగా పోటీ చేస్తున్న వైఎస్ అవినాష్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్త పలు ఎంపీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పెద్ద అవలాబో
ఏమైనా పథకాలు వస్తాయమ్మా?
నా అవలాబో.
అమ్మఒడి ఇదిగో బడికి పోవటం. మరి ఏం లేదు.
ఫొటోస్ కూడా
పొదుపు లెక్కమ్మా, పొదుపు లెక్క లేవా? ఇంకేమున్నాయమ్మా? రైతు భరోసా పొలం లేదు. జగన్ కొట్టారు.
Sir sir sir.